హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sandrana Telugu ammai. నమో సూర్యనారాయణాయ. మేము వచ్చేసి సూర్యదేవాలయం టెంపుల్కి వెళ్ళామండి. శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం విలేజ్లో సూర్యదేవ టెంపుల్ ఉంది కదా, సూర్యనారాయణమూర్తి. సో అక్కడికి వెళ్ళామన్నమాట అరసవల్లి. సో ఆటోలో వెళ్ళామన్నమాట ఫ్యామిలీ అందరు కలిసి. నేను వీడియో పోస్ట్ చేసి చాలా రోజులు అవుతుంది కదండి, లాంగ్ వీడియో పోస్ట్ చేసి. సో అందుకే మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి నేను వీడియో చిన్న క్లిప్ మీకు షేర్ చేస్తున్నాను. సో మా వాడికి కూడా బాగాలేదనమాట హెల్త్. సో 1 మంత్ నుంచి మేము మా బాబు హెల్త్ బాగాలేదని చెప్పి మేము చాలా సఫర్ అవుతున్నాము. సో ఇంకా టెంపుల్కి ఎలాగా మొక్కు ఉంది కదా అని చెప్పి వెళ్ళామన్నమాట. మేము తెల్లవారి ఒక 5:30కి ఇలాగా స్టార్ట్ అయ్యామండి. సో మేము వెళ్ళేసరికి ఇంకా మంచి మంచిగానే ఉందన్నమాట రూట్ అంతా. సో చూస్తున్నారు కదా గ్రీనరీ అంతా. సో మేము సూర్యోదయం కూడా చూసామన్నమాట, ప్రత్యక్ష భగవానుడు దర్శనం ఇక్కడే అయినట్టు. సో సూర్యోదయం కూడా మేము చూసుకుంటూ వెళ్ళామన్నమాట. సో మేము 5:30కే బయలుదేరటం వల్ల చీకటిగానే ఉందన్నమాట. సో మధ్యలో వెళ్ళేసరికి అలా సూర్యోదయం అయింది, చాలా బాగుందన్నమాట. మీరు ఇంకా ఫోన్లో చూసేదానికన్నా, నేను షూట్ చేసేదానికన్నా మీరు బయట చూస్తే ఇంకా చాలా బాగుంటుంది ఆ ఎక్స్పీరియన్స్ అనేది. సో మేమైతే మొత్తానికి ఆ సూర్యదేవాలయంకి వచ్చేసామన్నమాట. సో ఇక్కడ సూర్యదేవుని టెంపుల్ ఇక్కడ చెరువు అనమాట, ఇంద్ర పుష్కరిణి అనమాట ఇక్కడ పేరు. సో ఇందులో మనం గుంతు తీయించుకున్న, ఏదైనా తల తీయించుకున్న వాళ్ళు ఇక్కడ స్నానం చేసి వెళ్తూ ఉంటారు, లేదంటే కాలు కడుక్కొని వెళ్తూ ఉంటారండి మ్యాక్సిమం. సో మేమైతే బాబుకి కొంచెం గుండు చేద్దామని చెప్పేసి మొక్కుకున్నాం అనమాట. సో అందుకని చెప్పేసి మేము ఫస్ట్ ఇక్కడ కేసుకొండన అంటారు కదండి, సో అక్కడికి ఆ ప్లేస్కి వచ్చేసాము. సో మన పుష్కరిణి దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్ ఉంటుందన్నమాట, నేను మామూలుగా చూపిస్తున్నాను. సో చూసారు కదా, కేశఖండనశాల అని చెప్పేసి ఉంది కదండి, వైట్ మొత్తం హౌస్ లాగా మొత్తం అదే అనమాట. సో మా బాబుకి ఆల్రెడీ మా అత్తయ్య మామయ్య లోపలికి తీసుకెళ్లారు అనమాట. వాడికి అయితే అసలు మిగతా పిల్లలు ఎలా ఉంటారో నాకు తెలియదు, కానీ వాడికి జుట్టు వేయించుకోవడం అంటే చాలా అంటే చాలా చిరాకు అండి, చాలా భయం అనమాట. ఎంత పేచి పెడతాడంటే ఇంకా అసలు పట్టుకోలేము. మాకు ఏ టెంపుల్కి ఏ మొక్కుకున్నా సరే ఇదే భయం అనమాట వాడితో. సో నా గుండు తీయించాలంటే మాకు చాలా ప్రాబ్లం అవుతూ ఉంటుంది మాకు. సో మొత్తానికి అయితే మేము గుండు తీయించేసి స్నానం కూడా చేయించేశారు. సో ఇంకా భయంతో అలా పట్టుకొని ఉండిపోయాడు అనమాట మా అత్తయ్య గారిని. చాలా అంటే చాలా భయం అనమాట అసలు గుండు తీయించడం అంటే వాడికి ఏదో చాలా భయపడుతూ ఉంటాడు. సో వాళ్ళ డాడీ బాబు అయితే స్నానం చేస్తారు, మేము అందరం కాలు కడుక్కొని వెళ్దామని ఫిక్స్ అయ్యామన్నమాట. సో ఇక్కడ ఇంద్ర పుష్కరిణి అంటారనమాట ఈ నీళ్ళు. మేము సూర్యదేవాలయము అంటే అసలు సూర్యుడు అంటేనే మన ఆరోగ్యప్రదాయం అని నమ్ముతూ ఉంటారు కదండి మన భారతదేశ ప్రజలందరూ. సో ప్రత్యక్షంగా కనిపించే దైవం కూడా అనమాట. లేదు స్థల పురాణం ప్రకారము ఇంద్రదేవుడు ద్వాపర యుగాంతరంలో సూర్యదేవుడిని ప్రతిష్ఠించారని చెప్పుకుంటారండి. ఇంకా మనం చెప్పుకోవాలంటే క్రీస్తు శకంలో అనమాట 682 క్రీస్తు శకంలో దేవేంద్రవర్మ అనే రాజు ఈ ఆలయ అభివృద్ధి కోసం కొన్ని భూములు ఇచ్చాడని చెప్పుకుంటారనమాట. శాసనాల్లో కూడా ఉందన్నమాట. సో ఇంకా ఇంద్రదేవుడి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవసరం లేదు, రాజుల వంశస్థుడు అని చెప్పేసి అతనికి మీసాలు కూడా ఉంటాయని కొన్ని పురాణాల ద్వారా చెప్పుకుంటూ ఉంటారనమాట. అందులో ఏది నిజమో ఏ అబద్ధమో తెలియదు, కానీ కనిపించే భగవానుడు సూర్యదేవుడు అని మాత్రం అందరికీ తెలుసు, ఆరోగ్య ప్రదాయనం మాత్రం అందరికీ తెలుసు కదండి.
సో మనం అయితే మన ఆరోగ్యం కాపాడు కోసం సూర్య నమస్కారాలు అవన్నీ చేసుకోవాలని అందరూ చెప్తూ ఉంటారు. మన పెద్దలు పురాణాలు కూడా చెప్తూనే ఉంటాయి. సో అందుకని చెప్పేసి మేము సూర్య నమస్కారాలు అప్పుడు చేస్తూ ఉండేదానండి. ఇంకా అలా రాను రాను తగ్గించాను. ఇంకా మొత్తానికి మేమైతే నీళ్ళు చల్లుకొని అందులో కాళ్ళు కడుక్కొని వచ్చేస్తున్నారు. మా వాళ్ళు స్నానం చేసుకుని వచ్చేస్తున్నారు. టెంపుల్ అయితే ఇదనమాట, ఫ్రంట్ ఆఫ్ వ్యూ. లోపలికి మొబైల్ అనేది అలౌ చేయరు. సో పక్కనే మనం దేవుడి గుడి ఎదురుగా ఉంది అంటే ఎడమ చేతి పక్క కాసి మనం ఫోన్లు బ్యాగులో అక్కడ పెట్టుకునే లాకర్ ఉంటుంది. ఇంకా కొంచెం అలా రోడ్డు కనిపిస్తుంది కదండి, రోడ్డు గుండా వెళ్ళి సైడ్కి వెళ్తే ప్రసాదం అనేది అక్కడ కొనుక్కోవచ్చు అనమాట. లడ్డు అనేది కామన్గా ఉంటుంది, పులిహోర ఇంకా చక్కెర పొంగలాలు మారుతూ ఉంటాయి అనమాట. మన టికెట్ కౌంటర్ కూడా అక్కడ ఎదురుగానే ఉంది, రోడ్డు పక్కనే ఉంటుంది అనమాట. మనం అలా వెళ్ళగానే 100 రూపీస్ టికెట్ అయితే లోపలికి గర్భగుడిలోకి వెళ్ళనిస్తున్నారు. లేదంటే నార్మల్గా దివ్య దర్శనం మామూలుగా ఫ్రీ దర్శనం అయితే బయట నుంచి వెళ్ళనిస్తున్నారు అనమాట. మనకి గోత్రనామాలు కూడా చదువుతున్నారు, అర్చన కూడా చేస్తున్నారు అనమాట. 100 రూపాయల టికెట్ మనిషికి 100 తీసుకున్నారు మాకు. ఇంకా గుండెకి వచ్చేసి 40 రూపీస్ టికెట్ తీసుకున్నారు అనమాట. సో చూపిస్తున్నాం కదండి, అక్కడే మేము ప్రసాదం తీసుకున్నాం అనమాట. సో ఇంకా ఇక్కడ కనిపిస్తున్న పుష్కరిణి ఎదురుగా పక్కన రావి చెట్టు ఉంది కదండి, అక్కడ వచ్చేసి చాలామంది దీపాలు వెలిగిస్తున్నారు కుండల్లో. సో అదొక ఇదిగా మారిపోయింది. అసలు పురాణాల ప్రకారం కానీ ఇంకా మిగతా దగ్గర కానీ మనకు అలా కుండలో అన్ని దీపాలు పెట్టాల ఆచారం అలా నేను ఎక్కడా వినలేదు, కానీ ఇక్కడ చూస్తున్నాను అనమాట. అక్కడ కొందరు ఇద్దరు ఆడవాళ్ళు అక్కడ మార్కెట్లో కొంచెం పెట్టుకొని చేసుకుంటున్నారు, అమ్ముకుంటున్నారు. సో అందుకని చెప్పి మేము కూడా వెలిగించాము అన్నట్టు మా అత్తయ్య గారు వెలిగించారు. ఇక్కడ ఒక కుండలోని పెట్టుకొని ఆ పసుపు కుంకుమ వేసి సూర్యదేవునికి నమస్కారాలు చేసుకొని ఇక్కడ దీపం వెలిగిస్తున్నారు అనమాట ఈ రావి చెట్టు దగ్గర. సో మేము కూడా వెలిగించాము. మొత్తానికి పుష్కరిణి అయితే చాలా నీట్గానే ఉందండి, అంత చెత్తగా ఏం లేదు. ఇక్కడ మీకు లైన్లో అవన్నీ కనిపిస్తున్నాయి కదండి ఇటువైపుకి వస్తే, అవన్నీ సూర్యదేవుడిని బాగా ఎక్కువ క్రౌడ్ ఎక్కువగా ఉండినప్పుడు ఆ లైన్లన్నీ యూస్ చేస్తారనమాట. యాక్చువల్లీ ఇంకా లాస్ట్ మంత్లోనే కదండి, అది ఈ మంత్లో రథసప్తమి అయింది కదండి మా 4వ తారీఖున. సో ఆ టైంలో రథసప్తమి నెలలు 4 వారాలు మాత్రం, 4 ఆదివారాలు మాత్రం అసలు ఖాళీ ఉండదు. అంటే 1 మంత్ వరకు ఖాళీ ఉండదు అనమాట. చాలా ఎక్కువ భక్తులు వచ్చి దర్శించుకుంటూ ఉంటారు సూర్య దేవాలయాన్ని. ఇది మొత్తం చాలా బాగుంటుంది అనమాట. మన అసలు భారతదేశంలోని పురాతన దేవాలయాల్లో సూర్య దేవాలయం కూడా ఒకటి అనమాట. అరసవల్లి 2 పురాతన దేవాలయాలు ఉన్నాయి సూర్య భగవానికి సంబంధించి. కోనార్క్ ఒకటి, ఇక్కడ అరసవల్లి దేవాలయం ఒకటి అనమాట. ఈ అరసవల్లి 2వ స్థానంలో ఉంది, సూర్య దేవాలయం నుంచి 2వ స్థానంలో నిలిచిందనమాట. దేవేంద్ర వర్మ అనే అతను ఆలయ అభివృద్ధి కోసం కొన్ని భూములను కేటాయించారని చెప్పుకుంటారండి. అది శాసనాలు కూడా ఉందన్నమాట. సో మొత్తం వ్యూ అయితే ఇదనమాట. చాలా ఎక్కువ ప్లేస్ ఉంటుంది. టెంపుల్ అయితే చిన్నదే ఉంటుంది, కానీ ఆ రోడ్డు దాటిన తర్వాత ఒక పుష్కరిణి ముందు మాత్రం చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది అనమాట. ఇది నార్మల్ డేస్లో వెళ్తే మనకి ఎలా కనిపిస్తుంది.
రథసప్తమి ఆ టైంలో కానీ ఆ మంత్లో వెళ్తే అసలు ఖాళీ ఉండదు అనమాట. మనం ఎక్కడి నుంచి ఉంటున్నామో కనిపించదు, ఎటు వెళ్ళాలో కూడా తెలియదు, అంత క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఎక్కువగా భక్తులు వచ్చేసి అడుగు చక్రం అని చెప్పి సమర్పిస్తూ ఉంటారనమాట భగవంతుడికి. సో మేము కూడా అలా సమర్పించాము మొక్కుకొని. సో మొత్తం వ్యూ అనమాట పైన అనమాట. పైనుంచి వస్తే సూర్య భగవానుడు ఏడు గుర్రాల్లో ఉన్న కనిపిస్తుంది. సో చాలా బాగుంటుంది అనమాట. లోపల గుడి మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి సూర్యుడు ఉత్తరాయణ దక్షిణాయనం వంటి కాలాలు మారుతుంటాయి కదండి. ఆ టైంలో మాత్రం 2 రోజులు ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు సూర్యకిరణాలు ప్రత్యక్షంగా దేవుడిని తాకుతాయి అనమాట. అది చూడడానికి చాలా మంది భక్తులు వెయిట్ చేస్తూ ఉంటారు. సో అది చాలా అదృష్టం అనమాట. కరెక్ట్గా సూర్యదేవ భగవాను మీద పడుతూ ఉంటాయి అనమాట సూర్యకిరణాలు వచ్చి. సో మొత్తానికి లాస్ట్ ఇంకా అయిపోయింది అనమాట. దర్శించుకొని ఖాళీగా ఉందని త్వరగా దర్శించుకొని మేము ఇంకా వెళ్ళిపోయాము. సో మాకు ఎంత టైం పట్టలేదు అనమాట. ఇంకా ఫ్రంట్ ఆఫ్ వ్యూ అలా మీకు నించొని చూపిస్తున్నాను, కొంచెం వెళుతున్నాం కదా అని చెప్పి దండం పెట్టుకుంటున్నాను అనమాట. సూర్య భగవానుడు నిజంగా చాలా చాలా ఆరోగ్యప్రదమైన దేవుడు అనమాట. సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. మనకు కనిపించే ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు. రథసప్తమి అనేది మన ఇండియాలో చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. మేము కూడా బాగానే చేసుకున్నాము. సో ఇదేనండి మొత్తానికి వ్లాగ్ అనేది. మేము అందరం కలిసి వెళ్ళి మొత్తం పూజించుకొని వచ్చేసాము. చాలా ఫ్రీగా దర్శనం అయితే అయిపోయింది అనమాట. ఇక్కడ ప్రసాదాలు కూడా మేము తీసుకొని వచ్చేసాము. ఫ్రంట్ ఆఫ్ వ్యూ అనమాట ఇదంతా. చాలా ఖాళీగా కూడా ఉంది. మీరు ఆదివారం వెళ్తే నార్మల్ మళ్ళీ ఖాళీ ఉండదండి. నార్మల్ వీక్ ఎండ్స్లో కాకుండా వీక్ డేస్లో వెళ్తే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ చూపించాను కదండి, అక్కడే మనం మొబైల్స్ అవన్నీ పెట్టుకునే స్థలం అనమాట. సో మీకు ఫైనల్గా వ్లాగ్ అయితే ముగిస్తున్నానండి.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
మీకు నచ్చిందని thanks for watching. మళ్ళీ ఒక వీడియో.